హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే ఒకే క్లిప్తో different different hairstyles అయితే చూపించబోతున్నాను. ఈ క్లిప్ అయితే నేను Meesho నుండి అయితే తీసుకున్నాను. ఈ క్లిప్ పైన చిన్న చిన్న క్లిప్స్ కూడా వచ్చాయి. ఇదే మ్యాజిక్ అనమాట, ఈ క్లిప్స్లోనే ఉంది. సో వీడియో నచ్చితే మాత్రం మీరు లైక్ చేయడం మర్చిపోకండి. సో పూర్తిగా ఎండ్ వరకు వీడియో అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ నాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, నడిచేయండి. Welcome to RSM vlogs Telugu. So first hairstyles వదిలేకుండా స్ట్రైట్గా పాయింట్లోకి వచ్చేస్తానమాట. ఫస్ట్ hairstyle తీసుకుంటున్నాను. ఫ్రంట్ హెయిర్ అంటే మన ఐబ్రోస్ దగ్గరికి ఇలా లెంత్ తీసుకుని ఫ్రంట్ హెయిర్ తీసుకుని దాన్ని అయితే అల్లుతున్నాను. సో నార్మల్గా అల్లేస్తున్నాను అనమాట. అల్లేసిన దాని మీద ఏం చేస్తానంటే, మన దగ్గర క్లిప్ ఉంది కదా, అన్ని హెయిర్ స్టైల్స్కి ఒకటే మంత్రం అన్నట్టు అన్ని హెయిర్ స్టైల్స్కి ఒకటే క్లిప్ అనమాట. ఆ క్లిప్ను వెనక్కి పెట్టేస్తున్నాను. సో అలా పెట్టేసి వెనక నుంచి ఫ్రెంచ్ కట్టే, నేను మామూలు ఏం వేరే వేరే అని చెప్పను, ఫ్రెంచ్ కట్ టైప్లో వస్తుంది. కాకపోతే కొంతమందికి ఫ్రెంచ్ కట్ బాగా అనిపించదు, అంటే వేసుకోలేరు సెల్ఫ్గా. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ క్లిప్ అయితే బాగా యూజ్ అవుతుంది. సో అన్నిటిలోనే పర్ఫెక్ట్గా అంటే కుదరదు, కానీ ఇలాంటి క్లిప్స్ ఉంటే మాత్రం పర్ఫెక్ట్గానే వస్తాయి hairstyles. నేనైతే హ్యాండ్తో కూమ్ చేసేసుకుంటున్నాను అనమాట, మొత్తం దువ్వేస్తున్నాను ఇక్కడ. అందుకునని చెప్పి కొంచెం మీకు గజిబిజిగా కనిపించవచ్చు, కాకపోతే నా ఐడియా మీకు రీచ్ అవ్వాలనేదే నా తాపత్రయం. నా hairstyles ఐడియా ఏంటి అన్నది. ఇలా different different hairstyles అయితే ట్రై చేయొచ్చు. సో చాలా ఈజీగా ఉంటాయండి, యూనిక్గా కూడా ఉంటాయి. ఇప్పుడు ఎలాగో ఆఫీస్కి వెళ్ళాలన్నా ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ఏ hairstyle వేసుకోవాలో అర్థం కాదు. ఇప్పుడు ఎలాగో ఎండాకాలం ఏ క్లిప్స్ పెట్టినా ఏం పెట్టినా చాలా చిరాకు చిరాకుగా అనిపిస్తుంది. మనం టిక్ టిక్లు అయ్యి పెట్టుకున్నామంటే ఆ వేడంతా తలలోకి వెళ్ళి ఇంకా హెడేక్ కూడా వచ్చేస్తుంది నాకు లాంటి వాళ్ళకైతే మాత్రం. సో ఇలా అయితే ఒక hairstyle అయితే రెడీ అయిపోయింది. రెండో hairstyle కూడా చాలా అంటే చాలా ఈజీ. ఈ క్లిప్తోనే చూపిస్తున్నాను నేను, ఇంకా అల్లడం అలాంటివి ఏం చేయట్లేదు, ఓన్లీ రౌండ్ చేయడం అలాంటివే చూపిస్తున్నాను అనమాట. సింపుల్ hairstyle ఎవరైనా ట్రై చేసి, ఇలాగే చిన్నపిల్లలు కూడా ట్రై చేయొచ్చు. షార్ట్ హెయిర్ లాంగ్ హెయిర్ అన్న వాళ్ళు కూడా ఏముండదండి, hairstyles అయితే ఎవరైనా ట్రై చేయొచ్చు. సైడ్ అయితే అల్లేసుకుని ఇలా క్లిప్ అయితే అరేంజ్ చేసుకుంటున్నాను. సో అరేంజ్ చేసుకున్నది ఏంటంటే నార్మల్గా ఇలా దువ్వేసుకుని సో సైడ్ నుంచి చుట్టుకుంటున్నాను అనమాట. రౌండ్ చుట్టుకుని ఆ క్లిప్స్లోకి అయితే తీసుకొస్తున్నాను. ఇది షార్ట్ హెయిర్ ఉన్న వాళ్ళకి బాగుంటుంది, లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళకి బాగుంటుంది, ఎవరికైనా సూపర్గా సెట్ అయిపోతుంది అనమాట hairstyles. సో నేను ఏంటంటే ఇదంతా సైడ్ హెయిర్ సైడ్కి తీసుకుని వేసుకుంటాం కదా జడ, అలా అయితే వేసుకోవడానికి అయితే యూజ్ అవుతుంది. సో వీడియో నచ్చితే మాత్రం మీరు లైక్ చేయడం మర్చిపోకండి. ఒకసారి ఛానల్ ఏమైనా మీకు యూజ్ఫుల్ కంటెంట్ అనిపించిందంటే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఓవరాల్గా ఇలా అయితే ఇలా సైడ్కి తీసుకున్నాను. మీరు కావాలంటే అల్లుకోవచ్చు, లేదంటే వన్ సైడ్ ఇలా అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు ఎండాకాలం కదా, అల్లుకుంటేనే బెటర్ అనిపించింది. సో ఇలా అల్లేసుకుని వేసేసుకోవచ్చు అనమాట. ఈ hairstyle అయితే ఇలా ఉంది. So third one hairstyle కూడా మీకు ఇలాగే ఈజీగా ఉంటుందన్నమాట. సో అదేంటంటే నార్మల్గా ఎవరైనా, ఇది కూడా కొంచెం ఫ్రెంచ్ కట్ టైప్లోనే వస్తుంది. కాకపోతే కొంతమందికి అల్లుకోవడం ఇష్టం లేదన్న వాళ్ళు ఇలా క్లిప్ పెట్టుకుని వెనకాల అయితే క్లిప్ మనం తీసుకున్న క్లిప్ అయితే అసెంబుల్ చేసుకుంటున్నాను. ఇలాగా అరేంజ్ చేసుకున్న తర్వాత అటు ఇటు కూడా నేను పాయల కింద తీయట్లేదు, రౌండ్ చేస్తున్నాను అనమాట. సో అన్నీ సిమిలర్గానే ఉంటే కాకపోతే కొంచెం కొంచెం నేను డిఫరెంట్గా మోడల్ పెడుతున్నాను. మీరు అనుకోవచ్చు కొన్ని కొన్ని అన్నీ ఈక్వల్గా ఉన్నాయి కదా అని చెప్పి, కాకపోతే కాదండి, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. కొంచెం ఏంటంటే మనం కాలేజీకి వెళ్ళాలనుకున్నా అండ్ ఎవరైనా ఆఫీస్కి వెళ్ళాలనుకున్నా కొంచెం క్విక్గా అయితే hairstyles ఏం వేసుకోవాలో అర్థం అవ్వదు. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇలాంటి hairstyles భలే సెట్ అవుతాయి. సో బయటకు వెళ్ళాలనుకున్నా అండ్ కొంతమందికి ఏంటంటే ఇలా ఏంటి ఫ్రెంచ్ కట్లు అవి వేసుకున్నప్పుడు ఏంటంటే హెడేక్ వచ్చేస్తుంది. వేసుకున్న 10 నిమిషాలు బాగానే ఉంటుంది, తర్వాత ఫుల్ హెడేక్ వచ్చేస్తుంది. కానీ ఈ క్లిప్ అయితే నాకు బాగానే అనిపించింది, బాగుంది అని పెట్టుకున్నట్టు కూడా అనిపించట్లేదు, క్లిప్ కూడా అంత బాగుందన్నమాట. సో సెక్యూర్ చేస్తుంది హెయిర్ని కూడా, బాగా అనిపించింది. సో దీన్ని అయితే నేను అల్లేస్తున్నాను హెయిర్ మొత్తాన్ని. సో అల్లుకున్న తర్వాత ఏంటంటే ఇలా అయితే కనిపిస్తుంది అనమాట hairstyle. మీకు క్విక్గా అయిపోతుంది అండ్ ఈజీగా కూడా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వన్ ఇంకో నెక్స్ట్ hairstyle, ఇది కూడా చాలా అంటే చాలా ఈజీ అండి, ఎవరైనా వేసుకోవచ్చు. నేను చూపించే hairstyles అన్నీ కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా క్విక్గా వేసుకోవచ్చు అనమాట. కానీ అందరికీ సూట్ అవుతాయని చెప్పను, కొంచెం యంగర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే సూట్ అవుతాయి అని చెప్తాను. సో ఏంటంటే ఈజీగా వేసుకోవచ్చు. అంటే కాలేజ్ గోయింగ్ అంటే ఆఫీస్ వెళ్ళే వాళ్ళు, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు, స్కూల్కి వెళ్ళే వాళ్ళు, వాళ్ళకైతే ఇవైతే సరిపోతాయి అన్నమాట. బాగుంటుంది hairstyles. సో ఈజీగా ఉంటుంది, యూనిక్గా కూడా ఉంటుందన్నమాట. సో ఇదంతా ఇలా అయితే ఉందన్నమాట. ఈ hairstyle మీరు చూసే ఉంటారు, కాకపోతే టిక్ టిక్లు అవి పెట్టుకున్నప్పుడు చూసుంటారు. నేనైతే ఈ క్లిప్తో అసెంబుల్ ఇలా అరేంజ్ చేసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ hairstyle అంటే ఇదే లాస్ట్ hairstyle కూడా. సో మీ వీటిల్లో మీకు ఏ hairstyle నచ్చిందో మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. సో దీన్ని అయితే ఇలా రౌండ్ చేస్తూ ఉన్నాను. సో రౌండ్ చేస్తూ అయితే అసెంబుల్ దాంట్లోకి అయితే క్లిక్ చేసుకుంటున్నాను అనమాట. ఓన్లీ సైడ్కి వస్తుంది, సైడ్ కంటే సైడ్ కాదు, హెయిర్ లీవ్ చేసుకోవడానికి అయితే ఇది బాగుంటుంది. నేనైతే వెనకాల క్రాస్లో పెట్టుకుంటున్నాను, అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు క్రాస్లో పెట్టుకుని ఇస్తున్నాను అనమాట hairstyle. సో మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను మొత్తం అంతా కూడాని. సో మీకు అర్థమైంది లేనిది ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ ప్రోడక్ట్ లింక్ వచ్చి నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానన్నమాట. లింక్స్ ఎలాగో ఓపెన్ అవ్వట్లేదు కదా. సో ఓవరాల్గా hairstyle అయితే ఇలా ఉంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching this video అండి. బాయ్.